హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్దెనిమిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసి ఇంకా వీడియోలో అయితే చూసేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే సోప్ ఉంటుంది కదా, సోప్ను మనము ఇలా కనుక చేసామనుకోండి, మనకి లిక్విడ్తో వాషింగ్ మిషన్ లిక్విడ్ లేనప్పుడు కానీ, లేదంటే మన దగ్గర సర్ఫ్ లేనప్పుడు కానీ చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. మీది కొత్తదనే కాదండి, మామూలుగా మనం సగం వాడిన తర్వాత చేతికి అందనంత చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి కదా బట్టలు ఉతికే సోపులు, అవి మనము ఇంకా చేతికి పట్టుకోవడానికి రావనేసి పక్కన పడేస్తూ ఉంటాము. కానీ అలా పడేయకుండా ఇలా వీడియోలో చూపించినట్టుగా కొబ్బరి తురిమే ప్లేట్ పైన ఇలా తురిమేసేయండి. మీరు స్నానం సబ్బులు చిన్నవి మిగిలినా, అలాగే ఇలా మనకి బట్టలు ఉతికే సోపులు మిగిలినా సరే ఇలా అయితే తురిమేసేయండి. స్నానానికి వాడే సోపులు కూడా తెల్ల బట్టలు క్లీన్ కావడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, తర్వాత ఇలా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఈ సోపునంతా పొడిని వేసేసి ఇలా కొద్దిసేపు పక్కన పెట్టేసామంటే అది కరిగిపోతుందన్నమాట సోప్ అంతా. ఇంకా స్పూన్తో కొద్దిసేపు కలిపేసేయండి. ఇలా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ లిక్విడ్ అంతా ఇలా ఒక బాటిల్లోకి అయితే పోసుకోవాలన్నమాట. మనకి ఇది చాలా రకాలుగా చాలా మనకి చాలా విధంగా వాడుకోవచ్చు అనమాట. ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఇలా మనం బాటిల్లో పోసుకున్నాం కదా, దీన్ని మనము మూత పెట్టేసేయాలన్నమాట. మూత పెట్టేసి బాటిల్కి మీకు కావలిస్తే ఇలా హోల్స్ పెట్టేసుకొని మూతకి, లేదు అని అంటే ఇలా కొద్దిగా లిక్విడ్ అయితే తీసేసుకొని మనము కిచెన్లో వాడే నాప్కిన్స్ ఉంటాయి కదా, నాప్కిన్స్, అలాగే మనము మసిగుడ్డలు, అలాగే ఒక్కొక్కసారి ఇల్లు తుడిచే గుడ్డలు కూడా ఎక్కువగా స్టవ్ తుడిచే గుడ్డ, అలాగే మసిగుడ్డలు అవన్నీ మురికి పట్టిపోయి ఉంటాయి కదా, నాప్కిన్ అని ఒక దానిలో అదేనండి స్టవ్ తుడిచే బట్టల్ని అలాగే మసి బట్టల్ని ఒక సపరేట్ సపరేట్గా నానబెట్టేసుకొని ఈ లిక్విడ్లో ఉతికేసారంటే నీట్గా అయిపోతాయి అన్నమాట. అలాగే చూడండి, ఇప్పుడైతే దీనికైతే ఇలా మూతకు హోల్స్ పెడుతున్నాను అనమాట. ఇలా పెట్టేసుకొని మనము ప్రతిరోజు స్టవ్ తుడచడానికి మనం సోప్ కానీ లేదంటే విమ్ లిక్విడ్ అవన్నీ వాడుతూ ఉంటాం కదా, అలా వాడాల్సిన అవసరం లేకుండా ఇంకా ఇలా కరగబెట్టుకున్న ఈ సోప్నే కొద్దిగా వేసేసి క్లీన్ చేసామనుకోండి, మనకి జిడ్డు లేకుండా నీట్గా పోతుందన్నమాట. మనకి స్టవ్ కూడా తలతల మెరుస్తుంది. మనము స్టవ్ను మాత్రమే కాదండి, స్టవ్ వెనకాల ఉండే టైల్స్ని అలాగే మిక్సీని ఇవన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే మనం బట్టలు ఉతికేటప్పుడు మన దగ్గర సబ్బు లేకపోయినా, లేదంటే సర్ఫ్ లేకపోయినా, వాషింగ్ మిషన్ లిక్విడ్ లేకపోయినా ఇది వేసామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి కప్పులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఎవరైనా బంధువులు ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు మనం టీ గ్లాసులు అందరికీ సరిపోవు అనేసి, అదిగాక కడగడానికి కొద్దిగా టైం పడుతుంది అనేసి ఇలా మనము టీ కప్పుల్ని వాడుతూ ఉంటాము, డిస్పోజల్ కప్పుల్ని. మరి ఈ కప్పుల్ని మనము ఇలా తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా పైన ఉండే ఇలా రౌండ్గా ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా వీడియోలో చూపించినట్లుగా కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత చూడండి ఇప్పుడు ఎలా పెట్టుకుంటే సెట్ అవుతుందో ఆ విధంగా ఇలా పెట్టేసుకొని పిన్స్ కొట్టేయాలన్నమాట మనకి ఇది పట్టుకోవడానికి. చూడండి మనకి చిన్న బకెట్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే తయారవుతుందన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా పెట్టేసేసి ఇలా పిన్ను కొట్టేసేయండి. ఇంకా మనకి ఇలా పిన్ను కొట్టేసామంటే ఇది పట్టుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట, చాలా కన్వీనియంట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నామనుకోండి, ఇప్పుడు మనము దీంట్లో ఇలా ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని మనం ప్రతిరోజు ముగ్గు వేసుకునేటప్పుడు కుంకుమ పసుపును వేస్తూ ఉంటాం కదా, అలా కుంకుమ పసుపు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే చూడండి ఇలా మనము చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇలా పెట్టి ఇచ్చామంటే పిల్లలు కూడా అబ్బో చాక్లెట్ నాకు బకెట్లో పెట్టించింది మా మమ్మీ అని ఇష్టంగా ఫీల్ అవుతారనమాట. వాళ్ళకి కనిపించకుండా ఉండాలన్నా కూడా ఇలా పిన్ను కూడా కొట్టేసి ఇవ్వచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నామంటే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట, ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము అన్నం వంచేటప్పుడు గంజిని అయితే వంచుతూ ఉంటాం కదా, కొద్దిగా గంజిని అయితే తీసుకోండి. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లంత గంజిని ఒక గిన్నెలో వేసేసుకోండి. గంజి మన ఫేస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఫేస్కనే కాదండి, హెయిర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ గంజిలో కొద్దిగా పసుపునైతే వేయండి. గంజి పూర్తిగా చల్లారిన తర్వాత పసుపును వేసేసి ఈ గంజి ఈ లిక్విడ్ని, ఇప్పుడు గంజి పసుపు వేసాం కదా, ఈ లిక్విడ్ని మనం ప్రతిరోజు ఫేస్కు అప్లై చేసేసుకొని స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఆరిన తర్వాత మనం ఫేస్ వాష్ చేయడం కానీ లేదంటే స్నానం చేయడం కానీ చేసామనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా పని చేస్తుంది అవుతుందన్నమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మన స్కిన్ కూడా చాలా స్మూత్గా వైట్నింగ్గా అయిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అసలు మనకి గంజిలో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది ఫేస్కు మాత్రమే కాకుండా గంజిని తాగినా కూడా చాలా మంచిదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి కప్పుల్లో టీని కానీ కాఫీని కానీ అలాగే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాం కదా. మనము ఇచ్చేటప్పుడు ఒక్కొక్కసారి ఇప్పుడు మనము ఎవరికైనా ఇచ్చేటప్పుడు కప్పుల్లో నిండుగా ఉంది కొంచెం తీయమ్మా అని అంటూ ఉంటారు కదా. మరి నిండుగా ఉండేటప్పుడు తీయాలంటే కింద ఉలికిపోతూ ఉంటుంది మనం వంచేటప్పుడు. అలా కాకుండా ఒక కప్పు నుంచి ఒక కప్పులోకి వంచాలి అని అంటే ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా స్పూన్ను అడ్డం పెట్టేసి ఇలా వంచామనుకోండి, మనకి అస్సలు కింద ఒలికిపోకుండా వస్తుందన్నమాట. ఇలా కప్పుని ఇలా స్పూన్ని అడ్డం పెట్టేసి ఉంచామంటే నార్మల్గా ఉంచడం వల్ల ఉలికిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి కొద్దిగా కూడా ఒక్క డ్రాప్ కూడా కింద పడకుండా వేరే కప్పులేకైతే మనము వంచుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రెగ్యులర్గా టీ అయితే తాగుతూ ఉంటాం కదా. టీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పంచప్రాణాలు అనమాట. టీ తాగంది నా డేనే స్టార్ట్ కాదు. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే టీ పెట్టుకొని ఫస్ట్ టీ తాగు తాగిన తర్వాతనే ఏ పనైనా స్టార్ట్ చేస్తానన్నమాట. నాకు టీ తాగితేనే నాకు పని చేయడానికి హుషారు అనేది వస్తుందన్నమాట. మనం టీ రోజు తాగి తాగి బోర్ కొట్టినప్పుడు ఒక్కొక్కసారి టీ చేసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టీ ఉడికేటప్పుడు మనము బాగా కొద్దిగా కలర్ అనేది బాగా రావడానికి టీ పొడిని కొద్దిగా ఎక్కువగా వేసుకొని స్ట్రాంగ్గా ఉంటుంది, ఉడికించేసుకోండి. లేదు అని అంటే టీ ఉడికేటప్పుడే కొద్దిగా కాఫీ పొడినైనా వేయండి. లేదు అని అంటే ఇలా వడగట్టేసిన తర్వాత కొద్దిగా కాఫీ పొడిని వేసామంటే ఇంకా థిక్గా అవుతుంది, కొద్దిగా స్ట్రాంగ్గా కూడా అవుతుందన్నమాట. ఇది మనము ఇలా కలిపేసుకొని మనము రోజు ఒకే రకం టీ తాగే బదులు ఇలా అప్పుడప్పుడు కొద్దిగా కాఫీ పొడిని కలిపేసుకొని తాగామనుకోండి, టీ టేస్ట్ మారిపోతుంది. అలాగే కాఫీ ఫ్లేవరు టీ ఫ్లేవర్ రెండు కలిసి సూపర్గా ఉంటుంది. మీకు ఏ కాఫీ పొడి కావాలంటే ఆ కాఫీ పొడిని వేసేసుకొని తయారు చేసుకోవచ్చు అనమాట. టీ ఉడికేటప్పుడైనా వేయచ్చు, లేదంటే ఇలా వడగట్టిన తర్వాతనైనా కాఫీ పొడిని కలుపుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇది మనకి ఫస్ట్ నేను నానబెట్టి ఉడకనించేది వీడియో అయితే మిస్ అయిపోయిందనమాట. ఫస్ట్ అయితే ఒక ఒక రెండు టేబుల్ స్పూన్లన్ని బియ్యము, వన్ టేబుల్ స్పూన్ అంత మెంతులు నానబెట్టేసి నైట్ అంతా మార్నింగ్ ఇలా వడ ఉడకబెట్టేసి వడగట్టేసుకోండి. ఇలా గంజి వస్తుందన్నమాట. ఈ మెంతుల్లో నుంచి బియ్యంలో నుంచి గంజి ఇలా వస్తుంది కదా, కలర్ కూడా మెంతులు వేసాం కాబట్టి కలర్ కూడా మారింది చూడండి. మెంతులు బియ్యము రెండింటిని నైట్ నానబెట్టేసి మార్నింగ్ ఇలా ఉడకబెట్టేసుకోండి. ఉడికిన తర్వాత ఇలా గంజిని అయితే తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లో గంజి చల్లారింది కదా, ఈ చల్లారిన గంజిలో మీరు ఏ షా షాంపూ వాడతారో ఆ షాంపూనైతే వేయండి. మీ ఇష్టం, మీకు ఏ షాంపూ మీకు తలకి సెట్ అవుతుందో ఆ షాంపూని వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలిపేసేయండి. గంజిలో ఈ షాంపూ బాగా కలవాలన్నమాట. ఇది మనకి మెంతులు వేసాము, గంజి ఉంది కదా, ఈ అలాగే మనం షాంపూ వేసాము. మనం షాంపూను డైరెక్ట్గా తలకు పట్టిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మూడింటిని కలిపేసేసి మనం స్నానానికి వెళ్ళే ఒక పది పదహైదు నిమిషాల ముందర తలకు బాగా పట్టించేసి తర్వాత కనుక తల స్నానం చేసామంటే మనకి చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. జుట్టు ఊడడం తగ్గుతుంది, చుండ్రు తగ్గుతుంది, అలాగే మనకి జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది, మనకి జుట్టుకు మంచి కండిషనర్గా కూడా పనిచేస్తుంది అనమాట. మనం తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బయట నుంచి అయితే తేనె తెచ్చుకుంటాము. ఇలా బ్రాండెడ్ తెచ్చుకున్నప్పుడు పర్లేదు, కానీ నార్మల్ది మనం బయట అమ్ముతూ ఉంటారు కదా, మనం రోడ్ల వెంట ఒక్కొక్కసారి వెళ్తూ ఉన్నామంటే బాటిల్లో పెట్టేసి అమ్ముతూ ఉంటారు, గమనించింటారు. మేము ఎక్కువగా నంద్యాల నుంచి కర్నూలుకు వెళ్ళేటప్పుడు మధ్యలో చాలా చోట్ల అమ్ముతూ ఉంటారనమాట. మరి అది మనకి ఒరిజినలా కాదా అని తెలుసుకోవాలంటే చాలా రకాల టిప్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు ఒక టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇలా ఒక ప్లేట్లే కానీ ఒక మూతలే కానీ, మనకి అప్పటికప్పుడు అంటే ప్లేట్లు అవన్నీ ఉండవు కదా, కనీసం అంటే గ్లాసు ఏదైనా ఉంటుంది కదా, దాంట్లోకి ఇలా కొద్దిగా హనీని వేసేసి తర్వాత వాటర్ పోసి అది కదిలించామంటే అది కరగకుండా ఉంటే మంచిదని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు పెరుగునైతే తింటూ ఉంటాం కదా, పెరుగు పైన మీగడని తినడం వల్ల అది మనకి ఫ్యాట్ అనమాట.
అందుకోసమని కొద్దిగా మీగడను పైన పైన ఉండే మీగడను తీసి ఇలా ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసుకున్నామంటే, ఇది మనకి ఒక టెన్ డేస్ అలా ఎత్తి పెట్టేసుకున్నామంటే మనకి నెయ్యి అనేది తయారవుతుందన్నమాట. దీన్ని మనము బయట నుంచి నెయ్యి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉండే మీగడనే, పాలపైన మీగడను కానీ పెరుగుపైన మీగడను కానీ తీసి స్టోర్ చేసుకున్నామంటే వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ మనం నెయ్యిని అయితే తయారు చేసుకోవచ్చు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి ఆయిల్ ప్యాకెట్స్ని మనం ఆయిల్ అంతా డబ్బాలో పోసుకున్న తర్వాత ఖాళీ ప్యాకెట్లని పడేస్తూ ఉంటాం కదా, పడేసేటప్పుడు ఒక్కసారి ఈ విధంగా చేసిన తర్వాత పడేసేయండి. మనకి మనం ఎంత నీట్గా వంచేసినా కూడా దీంట్లో ఆయిల్ అనేది ఎంతో కొంత ఉండిపోతుందన్నమాట. మరి ఆయిల్ని కూడా వేస్ట్ చేయడం ఎందుకు, ఇలా అయితే వాడుకోవచ్చు కదా. ఆయిల్ని కొద్దిగా కూడా వేస్ట్ చేయడం నాకైతే అస్సలు ఇష్టం లేదనమాట. నేను ఆయిల్ని చాలా జాగ్రత్తగా చూసి వాడుతాను. మరి ఆయిల్ని మనం వేస్ట్ చేయకుండా ఉండాలి అంటే మనం చపాతీకి అయితే పిండి కలుపుతాం కదా, పిండి కలిపిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి కలుపుతూ ఉంటాం. ఇంకా ఆయిల్ వేసి కలపాల్సిన అవసరం లేకుండా ఈ కవర్లో పెట్టేసేసి ఇలా చూడండి వీడియోలో చూపించినట్లుగా ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా అన్నామంటే ఆ కవర్కి ఉండే పి ఆయిల్ మొత్తం పిండికి అంటుతుందనమాట. ఇంకా పిండికి మళ్ళీ సపరేట్గా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. అలాగే పిండిని కవర్లో వేసి పెట్టడం వల్ల చాలాసేపటి వరకు స్మూత్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వైట్ షర్ట్స్ని అయితే పిల్లలకి వేస్తూ ఉంటాం కదా, ఇదైతే వైట్ది కాదు కానీ మీకు చూపిస్తున్నా. ఇది కూడా కొద్దిగా కలర్ అయితే లైట్గా ఉంది కదా, తొందరగా మనకి ఇలా షోల్డర్ దగ్గర కానీ అలాగే ఇలా కాలర్ దగ్గర కానీ మనకి ఎక్కువగా మురికి అనేది వస్తూ ఉంటుంది. అలాగే మనకి అది తొందరగా మురికి పోదనమాట. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అందుకోసమని ఇలా కాలర్ దగ్గర అలాగే నెక్ దగ్గర ఇలా చంకల దగ్గర కొద్దిగా పౌడర్ని అయితే చల్లేసి వేసుకున్నామనుకోండి డైరెక్ట్గా మురికి అనేది అంటదు, ఎందుకంటే పౌడర్ ఉంటుంది కాబట్టి. అలాగే తొందరగా స్మెల్ కూడా రాదనమాట, నీట్గా ఉంటుంది. మురికి కూడా ఉతికేటప్పుడు పౌడర్ వేసాం కదా తొందరగా పోతుందనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలను అయితే తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఒకటి రెండు రోజులకే ఈ విధంగా మెత్తబడిపోతూ ఉంటాయి. నిమ్మకాయలు చెడిపోకుండా పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. నిమ్మకాయలు ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటాయన్నమాట. చూడండి ఫస్ట్ అయితే నిమ్మకాయలను అయితే ఇలా ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఏదైనా ఒక బుక్ ఉంటుంది కదా, ఆ పేపర్ని అయితే తీసేసుకొని ఇలా పేపర్లో చుట్టేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నిమ్మకాయల్ని మనము ఇలా ఒక్కొక్క నిమ్మకాయని ఇలా పెట్టేసుకోవడం వల్ల మనకి పాడవు అన్నమాట తొందరగా. అలాగే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఇలా పేపర్లో చుట్టి పెట్టడం వల్ల ఒకవేళ పాడైనా అది ఒక్కటి వరకే పాడైతుంది కాబట్టి మిగతా వాటికి అంటుకోదు. అలాగే మనకి మిగతా నిమ్మకాయలు అనేది ఎక్కువ రోజులు వస్తాయన్నమాట. నిమ్మకాయల్ని ఇలా చేసుకున్నామంటే రెండు మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు, పాడవకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటా నుంచి టమాటా రసాన్ని తీస్తూ ఉంటాం కదా, ఇలా వీడియోలో చూపించినట్లుగా టమాటా రసాన్ని తీసామనుకోండి మనకి టమాటా రసం మాత్రమే వస్తుంది, దాంట్లో ఉండే విత్తనాలు కానీ ఏమీ రావన్నమాట. ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా మనము టీ ఫిల్టర్ పైన ఇలా టమాటాని పెట్టేసి ఇలా తీసుకోవాలన్నమాట రసాన్ని. చాలామంది పాలకూర వండేటప్పుడు పాలకూరలో టమాటా వేయకూడదు అని అంటూ ఉంటారు కదా, మరి అది ఎంత మటుకు నిజమో నాకైతే తెలియదు. కానీ కానీ ప్రతి ఒక్కరూ రాళ్ళు వస్తాయి పాలకూరలో టమాటా వేసుకొని తింటే అంటూ ఉంటారు. అలాంటప్పుడు మనకి అది టేస్ట్ అనిపించదు టమాటా వేయకపోతే. అలా టమాటా వేయకుండా చేయాలి అన్నప్పుడు ఇలా విత్తనాలు దాని పల్పు ఏది పడకుండా ఇలా ఓన్లీ రసం వచ్చేటట్టుగా కూడా ఇలా పిండేసుకొని మనము టమ్ మనకి పాలకూరలో వేసామంటే టేస్ట్ ఉంటుంది. అలాగే దీని విత్తనాలు అనేది ఏమీ పడవన్నమాట కూరలో. అలాగే మనం ఫేస్కు అప్లై చేసుకోవాలన్నా ఇలా ఓన్లీ రసాన్ని ఫేస్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ట్యాబ్లెట్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా, ఫీవర్ వచ్చినప్పుడు, హెడేక్ వచ్చినప్పుడు అందు పారాసిటమాల్ కానీ ఏదైనా సరే, పారాసిటమాల్ అనే కాదండి, మీరు ఏదైనా సరే ట్యాబ్లెట్ను వాడేటప్పుడు మనము అవి ఎక్స్పైర్ అయిపోయినాయని పక్కన పడేస్తూ ఉంటాము. లేదంటే ఒక్కొక్కసారి మనకి ఇంకా అవి చాలా రోజులైంది తెచ్చుకొని అని కూడా వేసుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. ఇప్పుడైతే చలికాలం కదా, చాలామందికి కాళ్ళు అనేది పగులుతూ ఉంటాయి. అలాగే మిడిమెల దగ్గర నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది నడుస్తున్నా కూర్చున్నా కూడా. అలాగే పాదాల దగ్గర మనకి అరికాళ్ళలో మండుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఇలా ట్యాబ్లెట్ని దంచేసి దీంట్లో కొద్దిగా ఆయిల్ని వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేసేసి ఇలా వీడియోలో చూపించినట్లుగా మనకి ఎక్కడైతే మెడమె నొప్పులు ఉన్నాయో అలాగే కా పాదాల పగుళ్ళు ఉన్నాయో ఆ ప్లేస్లో దీన్ని అప్లై చేయాలన్నమాట. ఇలా రెగ్యులర్గా ఒక వన్ వీక్ అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. కాళ్ళ పగుళ్ళు అనేది పూర్తిగా పోతాయి. అలాగే మనకి కాళ్ళు కూడా స్మూత్గా అయిపోతాయి అన్నమాట. ఇలా అప్లై చేయడం వల్ల చూడండి మీరే ఆశ్చర్యపోతారు. ఇలా రెగ్యులర్గా ఒక వన్ వీక్ కనుక అప్లై చేసామంటే అసలు పగుళ్ళు అనేది ఉండదు. అలాగే మెడమ నొప్పులు కూడా తగ్గిపోతాయన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మీరు ఎటువంటి మాయిశ్చరైజర్లు కానీ ఎటువంటి క్రీములు కానీ వాడాల్సిన అవసరమే ఉండదు. అసలు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను వాడి ట్రై చేసి మీకైతే షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా వాడండి. ఎక్కువగా నీళ్ళలో ఉండేవాళ్ళు కానీ పొలాల పని చేసే వాళ్ళకి కానీ ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ కొన్నప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి బ్యాగ్స్లో ఆనియన్స్ అయితే పెట్టి ఇస్తూ ఉంటారు కదా. మరి దీన్ని మనం ఆనియన్స్ని తీసుకున్న తర్వాత ఈ బ్యాగ్ ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. ఒక్క నిమిషం ఆలోచించండి, అస్సలు పడేయద్దండి ఈ బ్యాగుని. మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు దీన్ని చాలా రకాలుగా వాడుకోవచ్చు. చూడండి ఇలా అయితే కొద్దిగా కట్ చేసేసుకోండి. ఇలా ఒక సైడ్ నుంచి కట్ చేసేసుకోండి, మీకు వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇది వేస్ట్ ఎందుకు కావచ్చు, ఎందుకు దీంతో ఏం పని అనుకుంటున్నారు కదా, చూసేస్తే మీకే అర్థమవుతుంది. చూడండి ఇలా మనం కట్ చేసుకున్న దాన్ని ఇలా చుట్టేసేసి, ఇంకా మీకు పెద్దగా కావాలంటే పెద్దగా కట్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు మీకు కొద్దిగా కట్ చేసి చూపిస్తున్నా.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక అదే దారం, అదే పీచు ఉంటుంది కదా దారము, దాంతో ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి తర్వాత ఇలా ముడి వేసేసి, మీరు ప్రతిరోజు గిన్నెలు కడుగుతూ ఉంటారు కదా, గిన్నెలు కడగడానికి స్టీల్ స్క్రబ్బర్లని మెత్తవి వాడుతూ ఉంటారు. వాటితో ఏమీ పని లేదు, ఇది ఒక్కటి ఉంటే చాలండి. ఇంకా మీరు టీ గిన్నెలైనా, పాల గిన్నెలైనా, పెరుగు గిన్నెలైనా, మామూలు గిన్నెలైనా ఏదైనా సరే ఈజీగా కడిగేయచ్చు. అలాగే మనం బట్టలు ఉతికేటప్పుడు కూడా మనకి సోప్ను కొద్దిగా పెద్దగా, ఈ పీచును కొద్దిగా పెద్దగా కట్ చేసుకొని సోప్ దాంట్లో పెట్టి ఉతికామనుకోండి, నురగ బాగా వస్తుంది, సబ్బు తొందరగా అరిగిపోదు. అలాగే మనకి ఎక్కువ రోజులు సోప్ అయితే వస్తుందన్నమాట. మనకి డైరెక్ట్గా చేతులు కూడా తగలదు కాబట్టి చేతులు కూడా బొబ్బలు రాకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి చిల్లులు పడుతూ ఉంటాయి అన్నమాట సోప్ వల్ల, అలా కాకుండా ఉంటుందన్నమాట. అలాగే చూడండి, గిన్నెలు కడగడానికి ఈ పీచ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. గిన్నెలు కూడా చాలా నీట్గా, చాలా తెల్లగా తలతల మెరుస్తాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి సోప్ అనేది ఎక్కువగా వేస్ట్ కాదు. అలాగే గిన్నెలు కూడా తలతల మెరుస్తాయన్నమాట. ఎలా కడిగారు కడిగారు అని అడుగుతారు. అలాగే ఈ స్క్రబ్బర్తో కూడా పనే ఉండదన్నమాట. ఇది ఒక్కటి ఉంటే చాలు, మనకు రెండు మూడు నెలలు అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఆనియన్స్ని అయితే తెచ్చుకుంటాం కదా. ఆనియన్స్ని తెచ్చుకున్నప్పుడు ఇప్పుడైతే చలికాలం కాబట్టి తొందరగా పాడైపోతూ ఉంటాయి, మొలకలు వస్తూ ఉంటాయి, అలాగే కొన్ని అయితే కుళ్ళిపోతూ ఉంటాయి. మరి ఆనియన్స్ని మనము పాడవకుండా, కుళ్ళిపోకుండా, మొలకలు రాకుండా చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ని పెట్టే బుట్ట ఏదైతే ఉందో దానికి హోల్స్ బాగా ఉండేలా చూసుకోవాలన్నమాట. హోల్స్ ఉండడం వల్ల బాగా గాలి తగులుతుంది. మనము హోల్స్ లేకుండా ఏదైనా బుట్టలో వేసేసామనుకోండి తొందరగా కుళ్ళిపోతాయి. అలాగే ఇలా ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి ఇలా ముడత చుట్టేసి ఆ ఉల్లిగడ్డల బుట్టలో పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి దాంట్లో నుంచి ఉని ఉల్లిగడ్డల నుంచి వచ్చే తడి అనేది ఆ పేపర్ పీలుస్తుంది కాబట్టి ఉల్లిగడ్డలు అనేది తొందరగా కుళ్ళిపోవు, పాడవవు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామందికి పళ్ళపైన గార అనేది వస్తూ ఉంటుంది కదా, అలాగే చాలామందికి నోటి నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యూజ్ అవుతే వాళ్ళకైతే వీడియోని అయితే షేర్ చేయండి. ఫస్ట్ అయితే వన్ టేబుల్ స్పూన్ అంత పసుపు, వన్ టేబుల్ స్పూన్ అంత సాల్ట్, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత కొబ్బరి నూనెను వేసేసి బాగా కలిపేసేయండి. ఇలా ఇలా వీడియోలో చూపించినట్లుగా కలిపేసేసి దీన్ని మనం ప్రతిరోజు పళ్ళు తోమే ముందర పేస్ట్ కంటే ముందర దీన్ని అప్లై చేసేసుకోవాలన్నమాట పళ్ళకి. ఇలా దీంతో పళ్ళు రుద్దడం వల్ల మనకి పళ్ళపైన ఉండే గార తగ్గుతుంది. అలాగే నోటి నుంచి బ్యాడ్ స్మెల్ రావడం పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. చాలామంది డాక్టర్ల దగ్గర వెళ్ళి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకోవడం వల్ల ఆ పళ్ళపైన ఉండే ఎనామిల్ అనేది పోతుందన్నమాట. అవి మనం దానివల్ల పళ్ళు జుమ్ అనడం అలా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇది హోమ్ రెమెడీ కాబట్టి పళ్ళకు ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా సరే మిక్సీ పట్టుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి ఇలా ఒట్టి కొ ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పడుతూ ఉంటాం. అలాగే ధనియాల పొడి, జీరా పొడి, ఇలా రకరకాలవి మసాలావన్నీ పట్టి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా మిక్సీ జార్లో వేసేటప్పుడు మనం మిక్సీ జార్ని ఇలా నీట్గా తూడ్చి వేస్తూ ఉంటాం. కానీ ఎంత నీట్గా తూడ్చినా కూడా ఆ బ్లేడ్ల దగ్గర ఎక్కడ ఒక చోట తడి అయితే ఉంటుందన్నమాట. మరి తడి ఉండడం వల్ల ఆ కొబ్బరి అనేది పాడైపోతూ ఉంటుంది. కొబ్బరి అనే కాదండి, ఏదైనా సరే మనం తడి దాంట్లో మిక్సీ పట్టడం వల్ల పాడైపోతూ ఉంటుంది. మనకి ఒట్టిగా ఉందనుకుంటాం కానీ బ్లేడ్ల దగ్గర చాలా తడి అయితే ఉంటుందన్నమాట. అందుకోసమని మనము ఇలా మిక్సీ పట్టేటప్పుడు ఇలా మిక్సీ జార్ని ఇలా కొద్దిసేపు స్టవ్ బర్నర్ పైన పెట్టేసేయండి. ఎక్కువసేపు పెట్టొద్దండి, లోపల ప్లాస్టిక్ ఉంటే కరిగిపోతుందన్నమాట. అందుకని జస్ట్ కొన్ని సెకండ్లు అలా పెట్టేస్తూ అలా తీయండి, అలా పెట్టేస్తూ అలా తీయండి. అలా చేయడం వల్ల ఆ బ్లేడ్ల దగ్గర అనేది తడిపోతుంది. అప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, అసలు మనకి ఎన్ని రోజులున్నా, ఎన్ని నెలలున్నా, సంవత్సరం ఉన్నా కూడా పాడవు అనమాట. ఫ్రెష్గా ఉంటాయి. కొబ్బరి పొళ్ళైనా, మసాలా పొళ్ళైనా, ఏ పొళ్ళైనా సరే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీరు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంచుకోవచ్చు. అలాగే మనం ఇలా డబ్బాలో వేస్తాం కదా మిక్సీ పట్టిన తర్వాత, అప్పుడు వెంటనే మూత పెట్టేయకూడదు. ఎందుకంటే ఆ వేడి అనేది ఉంటుందన్నమాట. ఆ వేడి అంత తగ్గి ఆవిరంతా పోయిన తర్వాత మూత పెట్టేశామంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. లేదంటే ఆవిరంతా పట్టుకొని మళ్ళీ తడి చేరి తొందరగా పాడైపోతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే ఇడ్లీ చేయడానికి ఇడ్లీ కుక్కర్నే వాడుతూ ఉంటాం. అసలు ఇడ్లీ కుక్కర్తో పని లేకుండా మనమైతే ఇడ్లీలను అయితే చేసేసుకోవచ్చు అనమాట. మనము ఇడ్లీలను చేయాలి అని అంటే ఇడ్లీ కుక్కర్తో అసలు పని లేకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కానీ ఇలా ఒక డేక్షలో కానీ ఏదైనా సరే ఒక దాంట్లో వాటర్ వేసేసి ఇలా స్టవ్ పైన పెట్టేసి, మన ఇంట్లో జాలిగిన్నె ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇళ్ళలో జాలిగిన్నె ఉంటుంది, జాలిగిన్నెనైతే పెట్టేసేయండి. అలాగే మీరు మీకు ఎంత సైజు ప్లేట్ కావాలనో అంత సైజు ప్లేట్ని అయితే తీసుకోండి. దానికి కింద ఆయిల్ కానీ నెయ్యి కానీ లేదంటే వాటర్నైనా సరే రుద్దేసేయండి. రుద్దేసి ఇలా మనకి ఎంత పిండి కావాలనో అంత పిండిని అయితే వేసేసుకోండి. మనకి ఒకేసారికి అందరికి అయ్యేంత ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ జాలి గిన్నె పైన పెట్టేసి ఇంకా మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, తర్వాత సిమ్లో పెట్టేసేయండి. ఇంకా ఇలా పెట్టేసి అంతా కలిపి ఒక పదహైదు నిమిషాలు ఉడకనివ్వండి. ఇంకా అంతేనండి, మనకైతే వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఒకేసారికి అందరికీ అయ్యేలా సరిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.